హాయ్ అండి, ఈరోజు జొన్నకాయల బువ్వ వండుతున్నా, అంటే అన్నము. జొన్నలు మంచిగా నీట్గా చెరుక్కోవాలి ఫస్ట్, ఏమైనా చెత్త లేకుండా. చెరిగిన తర్వాత నానబెట్టుకోవాలి, నైటు ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత పొద్దున ఒక గిన్నె పల్లీలు పోసుకోవాలి. అందులో పోసి మంచిగా ఒక రెండు సార్లు మళ్ళీ కడగాలి. కడిగిన తర్వాత బాగా ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో అయితే ఒక ఐదు ఆరు విజిల్స్ అయితే ఉడుకుతుంది. గిన్నెలో నేనైతే గిన్నెలు ఉడకబెట్టిన అనమాట. ఒక half an hour medium flame మీద ఉడకబెట్టుకుంటే మంచిగా ఉడుకుతాయి అనమాట. ఇట్లా మెత్తగా ఉడకాలి. చూపిస్తున్నా చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తా. చాలా మెత్తగా ఉడకాలన్నమాట. గుడాల కంటే కూడా మెత్తగా ఉడకాలి. ఇట్లా సుంచితే చినగాలన్నమాట జొన్నలు అనేది. కొంచెం టైం పడుతుంది ఉడకడానికి. మెత్తగా ఉడికిన తర్వాత ఇంకా జల్లి గిన్నెలకు తీసుకోవాలి. జల్లి గిన్నెలకు ఆరబెట్టుకోవాలి. నీళ్ళన్నీ పోయే వరకు ఆరబెట్టుకోవాలన్నమాట. ఆ నీళ్ళు మనం చపాతీకి ఇట్లా కూడా పిండి పిసకడానికి కూడా వాడచ్చు అనమాట. జొన్నలలో వెళ్ళని నీళ్ళు కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా నూనె వేసుకోవాలి. నూనెగా నూనె వేయకుండా పోపు పెట్టాలి కాబట్టి కొంచెం నూనె వేసుకోవాలి. నూనె అసలు పోపు అవసరం లేదనుకుంటే అట్లా తినొచ్చు ఉప్పు వేసుకొని. అయితే ఇక మా పిల్లలు తినరు అన్నట్టుగా నేను కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా నూనె వేసిన. వేసి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు కూడా కొంచెం ఇట్లా వేగాలన్నమాట. గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎల్లిపాయ కూడా మంచిగా ఇట్లా కొంచెం కలర్ రావాలన్నమాట. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఎల్లిపాయలు. ఎల్లిపాయ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటేనే మంచి టేస్ట్ అనేది తెలుస్తుంది అనమాట. ఎల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకొంచెం ఉన్నా వేసుకోవచ్చు, నా దగ్గర లేవని కొంచెం వేసిన నేను. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది ఎల్లిపాయ తింటే. చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే పిల్లలు తీసేయడానికి కూడా వీలు ఉండదు కదా, మంచిగా తింటారు అనమాట. పెద్దగా వేస్తే అట్లనే తీసి పడేస్తారు, పక్కకు పెడతారు. మనకి ఇప్పుడు పిల్లలు అంత ఎట్లున్నారంటే అట్లున్నారు. చిన్నప్పుడు ఇక మా బాపమ్మ ఇట్లా అప్పటిది కదా, కొంచెం అప్పుడొకటి అప్పుడొకటి పిల్లలకు అలవాటు చేయాలన్నమాట. లేకపోతే అసలు అప్పటి వంటకాలు ఎవ్వరు ఇప్పుడు అసలు తెలియనే తెలియదు. సన్న కట్ చేసుకొని ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి కారం కోసము. మా బాపమ్మ ఇట్లా చేసేదనమాట మేము చిన్నప్పుడు. అందులో ఇంకా ఉలువలు, మొక్కజొన్న, పెసళ్ళు, ఇంకా కందులు, కందులు అయితే వేయర్లే కానీ ఇవన్నీ వేసుకొని నానబెట్టాలన్నమాట నైటే. అవన్నీ ఉంటే నానబెట్టుకొని వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, బలం అనమాట. తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇక నా నేనైతే ఈ జీడిపప్పు అప్పట్లో లేదు కానీ నేను ఇప్పుడు మా పిల్లలకు కొంచెం చూడడానికి మంచిగా కనబడితే తింటారని నేను ఒక ఐదారు జీడి జీడిపప్పులు వేసిన అనమాట. జీడిపప్పులు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా తర్వాత మనం ఉడకబెట్టుకున్న జొన్నలు పల్లీలు వేసుకోవాలి.
వేసుకొని ఇంకా తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఏమంటారు, ఇప్పుడు హెల్త్ కొంచెం అందరూ హెల్త్ మీద కొంచెం మంచిగా అందరికీ షుగర్లు బీపీలు అవన్నీ వస్తున్నాయి కదా. ఇట్లాంటి పొద్దున బ్రేక్ఫాస్ట్ చేస్తే ఇడ్లీ దోశ వాటికి అన్నిట్లకంటే చాలా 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 హెల్దీ అనమాట ఇది. జొన్నలే కాబట్టి జొన్న గట్క, జొన్నతోటి జొన్న కాయల బువ్వ, ఇంకేమంటారు మొన్న కూడా ఒకటి చేసిన నేను సద్దన్నము, అట్లా ఏదో ఒకటి జొన్న రొట్టె అట్లా అన్నీ చేసి పెడితే మంచిగా షుగర్ ఉన్న వాళ్ళు కూడా చాలా కంట్రోల్ ఉంటుంది అనమాట. మా అత్త మామకి ఇద్దరికి షుగర్ ఉంది అనమాట. ఇంకా వాళ్ళు కూడా ఇదే తింటారు. ఇంకా ఇక మా అత్తమ్మ ఇడ్లీ తిన్నది, ఇంకా ఇది తినేది ఇలా తర్వాత తింటది అన్నది అనమాట. అయితే ఉప్పు తగినంత ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకోవాలి బాగా. కొంచెం ఒక రెండు మూడు నిమిషాలు చిన్న మంట మీద కలుపుకోవాలి. తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలన్నమాట. ఇంకా దించి ఇంకా వేడి వేడి తింటే చాలా చాలా బాగుంటుంది. ఇక మా అత్తమ్మ ఏమో ఇడ్లీ తింటుంది, నేను తర్వాత తింటది అన్నది అనమాట. మా అమ్మాయికి అయితే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట, ఇట్లాంటివి తినడానికి చాలా ముందు ఉంటుంది అనమాట. అగో బాగున్నాయి మమ్మీ అని అంటుంది అనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.